నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటిది ప్రస్తుతం అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఫుట్బాల్ గ్రౌండ్. ఈ ఫుట్బాల్ గ్రౌండు మరి బ్రిటిషుల కాలంలో నుండి మరి ఎంతో చైతన్యం తెస్తూ క్రీడాకారుల పట్ల ఉత్సాహాన్ని నింపుతూ దేశంలోనే మరి గుత్తి ఫుట్బాల్ గ్రౌండ్లో మరి నైపుణ్యత కలిగినటువంటి వారు ఎంతోమంది క్రీడాకారులు పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి వారు ఉన్నారు. అటువంటి నేపథ్యంలో మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క మండలానికి ఒక స్టేడియం నిర్మిస్తామని వాగ్దానాలు చేస్తూనే ఉన్నారు. అవి మరి గుత్తికి వర్తించకపోయినా గుత్తి మున్సిపాలిటీ హెడ్ క్వార్టర్లో మరి గాంధీ కూడలి వద్ద మరి ఫుట్బాల్ గ్రౌండ్ ఉంది. వంద సంవత్సరాలకు పైగా చరిత్ర ఉంది. ఇక్కడ మరి ఆరో తరగతి నుంచి పదో తరగతి తరగతి వరకు ఉన్నటువంటి మరి భవనం శిథిలమైపోయింది. మరి దాని ఎదురుగా లండన్ మిషన్ స్కూల్ ఉంది. మరి వీటిని మరి వచ్చే సంచికలో చెప్ భాగంలో చెప్పుకుందాం. మొట్టమొదట మీరు చూస్తున్నారు ఇప్పుడు మరి ఫుట్బాల్ గ్రౌండ్ ఎంతో అందంగా ఆనందంగా సాయంత్రం పూట విద్యార్థులకైతేనేమి ప్రజలకైతేనేమి మరి ఉల్లాసభరితంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో మరి చూడండి, వివిధ భాగాల్లో ఒకవైపు విద్యార్థులు క్రికెట్ ఆడుతున్నారు, మరోవైపు మరి వాలీబాల్ ఆడుతున్నారు. ఈ ఎటు విధంగా చూసినా కానీ మరి విద్యార్థుల పాలిట కల్పవృక్షంగా ఈ యొక్క ఫుట్బాల్ గ్రౌండ్ అల్లారు అలలారుతోంది. మళ్ళీ వృద్ధులు, వికల వాళ్ళు, మిగతా వాళ్ళు అలా అక్కడక్కడ కూర్చొని కూడా కాల కాలాన్ని వెళ్ళబుచ్చుతున్నారు. అటువంటి సందర్భంలో మరి ఈ యొక్క ఫుట్బాల్ గ్రౌండుకు మరి పడమర వైపు రెండు దారులు ఉంచారు. మరి ఈ పొడవుగా స్టాల్స్ నిర్మిస్తున్నారు. ఇటువంటి కూడా నెక్స్ట్ భాగంలో చూస్తాం. అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు, మరి నిర్వహణ లోపంగా మారడం వల్ల మరి క్రీడాకారులు చాలా ఇబ్బందులకు లోనవుతున్నారు. పూర్తి స్థాయిలో ఇక్కడ గ్రౌండుకు కాంపౌండ్ వాళ్ళు లేకపోవడం, ఉన్న కాంపౌండ్ వాళ్ళు ఛిద్రమైపోవడం, మరి ఒక మూల చూస్తే మరి పారిశుద్ధ్యం లోపించడం, అనేక కారణాలు ఇందులో ఉన్నాయి. కాబట్టి వీటి పునరుద్ధరణకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మరి క్రీడాకారులు కోరుతున్నారు. మిగిలినది వచ్చే సంచికలో చూద్దాం.